రాజకీయ పరంగా అయితే కనుక అష్యూరెన్స్ ఏమి ఇవ్వలేదు అతనికి.
హ్మ్.
ఇచ్చుంటే కనుక మద్దాలగిరి ఎప్పుడో చెప్పుండేవాడు.
హ్మ్.
అతని యాక్టివిటీ నెక్స్ట్ ట్రిప్ టికెట్ రాదన్న దానికి కన్ఫర్మ్ అయ్యినే కనబడుతున్నాడు అతను.
హుహు. హ్మ్.
అందుకనినే లెక్క తేడా ఉంది. ఇంకోటి ఒకవేళ చేసినా కూడా కిందసారి తెలుగుదేశం గెలిచినప్పుడు ఈసారి ఎట్ట గెలుస్తారని లెక్క ఉంటుంది కదా.
హ్మ్.
కాబట్టి కొత్త ప్రయోగం ఏంటి, కాపు ప్లస్ బీసీ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎస్సీ ఓటరు ఒక సెక్షన్, బలమైన సెక్షన్ ఉంది దాంట్లో, అది jagan కి ఫేవరబుల్గానే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
కాపు సామాజిక వర్గ ఓట్లని పోగు చేసుకోగలిగితే, బీసీ ఓట్లను పోగు చేసుకోగలిగితే విజయం సాధ్యం.
హ్మ్. హ్మ్.
ఈవిడే స్వయంగా బీసీ కాబట్టి అది
నెక్స్ట్ లిస్ట్‌లో ఇలా నమ్ముకుని వచ్చిన వాళ్ళు, నమ్ముకుని ఉన్నవాళ్ళు సిట్టింగులకు కూడా ఎత్తపెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఈయనతో పాటు వంశీ వచ్చారు, వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్ వచ్చారు. ఈయన కూడా కరణం ఆయన బలరాం గారు ఆయన కూడా వచ్చారు. ఓకే. అంటే ఇక్కడ వంశీని కూడా మారిస్తే ఇవన్నీ కన్ఫర్మ్డ్ సీట్లు, వాళ్ళు ఖచ్చితంగా మేము గెలుస్తాం, మళ్ళీ మాకే అవకాశం వస్తుందని మద్దాలగిరి అలాగే ఆశించి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా థ్రెట్ క్రియేట్ చేయబోతున్నారు. అంటే సింగిల్ టర్మ్ ఎమ్మెల్యేలు మాత్రమే భవిష్యత్తులో వైసీపీలో ఉంటారు అనేది.
అట్లా లెక్కేం కాదు. బేసిక్గా ఏంటంటే కొంతమందికి నీకు నేను టికెట్ ఇస్తానని తీసుకున్నాడు, వాళ్ళకి కంటిన్యూ చేస్తారు.
ఓకే.
కొంతమందికి పార్టీలో చేర్చుకోవడానికి ఓకే అన్నాడు కానీ సీట్లకు ఓకే కాదు, ఇవ్వలేదు.
సీట్లు హామీ ఇవ్వలేదు,
ఇప్పుడు ఆనం అదే గొడవ.
అవును.
లేకపోతే అతని పేరేంటి?